హలో, మొత్తానికైతే బిల్వ చెట్టు కిందనైతే పూజ అయితే చేస్తున్నాం అలా అన్నమాట. మీకు ఎవరికన్నా వీలైతే చేసుకోవచ్చు. పూజ కంప్లీట్ అయింది. అక్కడే నార్మల్గా కడిగేసి పసుపు కుంకుమతో అలంకరించి దీపం ముట్టించి ఫ్లవర్స్ వేస్తుంటే ఫ్లవర్స్ వేసి కొబ్బరికాయలు కొట్టి అలా పూజ అనేది స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట. అదిగో కంకణం కడుతుంది. శివుడితో సమానం అన్నమాట బిల్వ చెట్టు అంటే. అందుకే చాలా పవిత్రమైనది బిల్వ చెట్టు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒకసారి దండం పెట్టుకోండి. ఎక్కడనున్నా కూడా బిల్వ చెట్టుకు పూజ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే దాని ప్రత్యేకత మనకు తెలియదు కాబట్టి, ఇప్పుడు తెలుసు కాబట్టి ఇక నుంచైనా మనం అలాంటి దాన్ని పాటిద్దాం. కొబ్బరికాయ తీసుకొచ్చిళ్ళు, కొబ్బరికాయ కొడుతున్నారు. దీపం ముట్టియడం అయిపోయింది. ఫ్లవర్స్ తోటి పసుపు కుంకుమ రాసి ఫ్లవర్స్ తోటి ఆ చెట్టుని అలంకరించి తర్వాత కొబ్బరికాయలు పెట్టి దీపం అయితే ముట్టించడం. నెక్స్ట్ ప్రాసెస్ జరుగుతూ ఉన్నదన్నమాట. శివుడికి ఇష్టమైనవి ఏంటివి? తంగేడు పువ్వులు, తంగేడు ఆకులు. తంగేడు కాదు, ఏమంటారు, జిల్లేడు పూలు, జిల్లేడు ఆకులు ఇష్టం కదా శివుడికి. సో మేము తీసుకొచ్చినాం. అదిగో చూడండి జిల్లేడు ఆకులు. పువ్వులు అంటే దొరకలేదు వర్షాకాలం కాబట్టి కొంచెం ఇక్కడే చెట్టు ఉంది పక్కకు, పోయినసారి తెంపేసినాం మేమే, తెంపుకొచ్చి దేవుడికి పెట్టినాం, అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు పుష్పాలు అయితే లేవు, పత్రాలతో అలంకరిస్తున్నాం. సరే మరి ఎక్కడున్నా కూడా ప్రతి ఒక్కదానికి పూజించడం, గౌరవంగా ఉండడం మనం నేర్చుకుందాం. మీరందరూ కూడా ఒకసారి దండం పెట్టుకోండి. ఇక చూడండి, ఏ ఒక్కదాన్ని సింపుల్గా తీసుకోవద్దు, ఏ ఒక్కదాన్ని నార్మల్గా తీసుకోవద్దు. ప్రతి ఒక్కదానితో మనం మమేకమవుతూ కృతజ్ఞతాభావంతో ఉండాలన్నమాట. సో దానికి నిదర్శనం ఇదే. సరే మరి మీకు కూడా వీలైతే చేసుకోండి. శివారాధన అనేది చాలా ముఖ్యం మనకి. శివారాధన, దైవాధారణ, మొత్తానికైతే దైవాన్ని దర్శించుకోవడం, దైవంతో మమేకం అవ్వడం చాలా మనకు ముఖ్యం. కాబట్టి మీరందరూ కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. సరే మరి బాయ్ ఫ్రెండ్స్, నేను కూడా దండం పెట్టుకుంటా, ఓకేనా? బాయ్.